కుప్పం వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఎంపీ రెడ్డప్ప, ప్రతిష్టాత్మకంగా వాలంటీర్ వ్యవస్థను సీఎం జగన్ తీసుకొచ్చారు. వాలంటీర్లు ఉసురు తగిలి తెలుగుదేశం పార్టీ కొట్టుకుపోవడం ఖాయం. మేము ఉన్నా లేకపోయినా వాలంటీర్లే రాష్ట్ర భవిష్యత్తు. వృద్ధులకు, పేద ప్రజలకు చేదోడు వాదోడుగా ఉన్న వాలంటీర్లపై వాలంటీర్ల నుండి పెన్షన్ ఇవ్వకుండా చేసింది చంద్రబాబు. చంద్రబాబు ఓడుతాడని సర్వేలో తేలిపోయింది. మే 13న జరిగే ఎన్నికల్లో భరత్ అఖండ మెజారిటీతో విజయం సాధించడం ఖాయం. మేము పెంచుకున్న బిడ్డలను మేమే చంపుకుంటామా? ఎన్నికల కమిషన్ నిబంధనలు పాటిస్తూ వాలంటీర్లను ఎన్నికల నిబంధనల నుండి దూరంగా ఉన్నారు. కుప్పంలో జరిగే గంగమ్మ జాతరకు చంద్రబాబు ఎప్పుడైనా వచ్చారా? మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మాకు పోటీయే కాదని రెడ్డప్ప వ్యాఖ్యానించారు.
అవహేళన చేస్తూ ఈ 5 ఏళ్ల కాలము వారిపైన ఎన్నెన్నో నిందలు వేస్తూ మానసికంగా వాలంటీర్లను బాధ పెట్టడం జరిగింది. నేను ఈరోజు చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు కానీ ఆయన అనుచరులు కానీ తెలుగుదేశం పార్టీ కానీ వాలంటీర్ల ఉసురు తగిలి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నామరూపాలు లేకుండా పోతుందని మీకు విన్నవించుకుంటున్నాను. మానవ సేవే మాధవ సేవ అని గాంధీ మహాత్ముడు చెప్పిన నానుడి మనకు అందరికీ తెలుసు. దానికి అనుగుణంగానే జగన్మోహన్ రెడ్డి ఈరోజు వీళ్ళందరూ కూడా వాలంటీర్లు, భావితరాలకు వీళ్ళే మన కాబోయే నాయకులు. వాలంటీర్లు అనేవాళ్ళు ఈ సమాజానికి సేవ చేయడానికి మనం తీసుకొస్తున్నాం కాబట్టి సేవ చేసిన వారిని ప్రజలు ఎప్పుడూ మర్చిపోరు. ఏ రంగంలో అయినా వీళ్ళు రాణించే విధంగా వీరికి ఉత్తమ ట్రైనింగ్ ఇచ్చి మంచి పేరు ప్రఖ్యాతులతో ప్రజలకు సేవ చేయడానికి పంపిస్తున్నాను. కాబట్టి ఈరోజు మేమున్నా లేకపోయినా ఈ వాలంటీర్లు అనే వాళ్ళే ఈ రాష్ట్ర భవిష్యత్తుకు నాందిగా ఉంటారని చెప్పిన మాట అక్షర సత్యము. ఒక కరోనా పీరియడ్లో మీరు చూశారు ఏ విధంగా వాళ్ళు సాయం చేసింది. అదేవిధంగా వయసు మీరిన తల్లిదండ్రులు అవ్వాతాతలను సొంత బిడ్డలు చూసుకోకపోతే ఇటు పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసేది కాదు, ఆరోగ్యపరంగా వారికి తగిన మందులు ఇచ్చేది కాదు, ఎలాంటి సౌకర్యం కావాలన్నా నిద్ర లేస్తున్న వెళ్ళి అవ్వా తాత మీకు ఏం కావాలి అని అడిగేదే కాకుండా అమ్మఒడి మీకు వచ్చిందా లేదా, రైతు భరోసా వచ్చిందా లేదా, డ్వాక్రా రుణాలు మీకు సక్రమంగా అందుతున్నాయా లేదా అని అన్ని విధాలా వాళ్ళని అలర్ట్ చేసి వారికి చేదోడు వాదోడుగా ఉండేదే కాకుండా వారికి అన్ని విధాలు ఆదుకుంటున్న విషయం మనకు అందరికీ తెలుసు. అలాంటి వారిని ఈరోజు చంద్రబాబు నాయుడు, నిమ్మగడ్డ రమేష్, ఇక్కడ స్థానికంగా మన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారు, వీళ్ళు మాపై వాళ్ళేమో అనేసి తిట్టేసి ఎలక్షన్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మేము ఎలక్షన్ కమిషన్ ముందు మేమేమంటే అందరూ కట్టుబడి ఉండాలి కాబట్టి మేము సైలెంట్గా ఉంటే వారు చేసిన తప్పును మా మీద వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు, నిమ్మగడ్డ రమేష్, ఇక్కడ శ్రీకాంత్ గారు. ఇది సబబు కాదు. ప్రజలు చాలా తెలివిగల్లోరు, ఓటర్లు చాలా మంచి నిర్ణయం తీసుకునే వాళ్ళు. మీరు చేసేసి మా మీద నిందలు వేస్తే ఇది సహించరాని విషయము. మీకు నిజంగా ఇప్పుడు కూడా, ఎందుకంటే చంద్రబాబు దగ్గర ఎవ్వరు తయారైనా ఈ విధంగానే తయారవుతారు. వాళ్ళు చేయరు, వేరే వాళ్ళు చేయనీరు. ఎందుకంటే ఇది వాలంటీర్ల వ్యవస్థ విప్లవాత్మకమైన మార్పును తెప్పించేదానికే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. మనం అందరూ తాస్కారం అనుకున్నాం, వాళ్ళకి జీతాలు ఏంటి, వాళ్ళు రావడం ఏంటి, మనకేమైనా చేసి. ఇప్పుడు వాలంటీర్లు అయితే భయపడే స్థితికి వచ్చేసినారు అందరూ కూడా, ఎందుకంటే వారు చేసిన సమాజానికి చేసిన సేవ అలాంటిది కాబట్టి. శ్రీకాంత్ గారికి మళ్ళీ చెప్తున్నాను నేను, మాకు ఈ నియోజకవర్గంలో భరత్ గారు చాలా కష్టపడి, రెయిన్బోలు కష్టపడి ప్రతి కార్యకర్తను, ప్రతి ఓటర్ను, ప్రతి గ్రామాన్ని సందర్శించి వారికి కావలసిన సౌకర్యాలు అందరినీ కూడా ఉపయోగించుకునేసి చిన్న అబ్బాయి అయినప్పటికీ పెద్ద సేవ చేస్తున్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఓడిపోతాడని మీ ఆ సర్వేలు అంతా తేలిపోయిన తర్వాత ఇప్పుడు మా పైన నిందలు వేయడానికి కానీ, భరత్ని ఏ విధంగా ఇండైరెక్ట్గా భయపెట్టేదానికి కానీ, మా కార్యకర్తలపైన కేసులు పెట్టేదానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ తాత్కాలికమే. మే 13వ తేదీ ఎన్నికలు జరిగిన తర్వాత ఖచ్చితంగా అఖండ మెజారిటీతో భరత్ గెలుస్తాడు, చంద్రబాబు ఓడిపోతాడు చెప్తున్నాను. కాబట్టి నిమ్మగడ్డ ప్రసాద్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ ముందుగానే మాకు చాలా ఇబ్బందులు కలుగజేసినాడు. ఆయన వెళ్ళి ఎలక్షన్ కమిషన్కు రిపోర్ట్ ఇచ్చిన తప్ప ఒప్ప మీరే చెప్పండి.
అది మళ్ళీ ఎట్లా కాదంటారు మీరు? మేము పెంచుకున్న బిడ్డలు మేమే చంపుకుంటామా? వారికి అసౌకర్యాలు మేము కలిగిస్తామా? వారికి ఇంకా ఏదైనా కావాలని సౌకర్యాలు చేస్తాము కానీ వాలంటీర్లకు వారిని మేము విస్మరించే ప్రసక్తే రాదు. తాత్కాలికంగా ఎలక్షన్ కమిషన్ చెప్పిన మాట వినాలి కాబట్టి, ఎలక్షన్ కమిషన్ నిబంధనలు కట్టుబడి ఉండాలి కాబట్టి, వారి ఆదేశాలను శిరసావహించాలి కాబట్టి వాలంటీర్లు తప్పుకోమంటే తప్పుకుంటారు, సైలెంట్గా ఉంటారు, సైలెంట్గా ఉంటారు. అంతేగాని వారు మాకేం చేస్తారో, మా పార్టీ ఓడిపోతుంది మీకు భయం అయిపోయేసి ఇప్పుడు మా పైన నిందలు వేయడము ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు నిర్ణయిస్తారు. ఈ చంద్రబాబు నాయుడు చెప్పండి, కుప్పం ప్రజలు ఇంతకాలం ఇన్నేళ్ళు మిమ్మల్ని ఆదరిస్తే ఒక ఉదాహరణ చూడండి. ఆయన ఎప్పుడన్నా సంక్రాంతి పండుగ వస్తే వాళ్ళ ఊరికి వస్తాడు చంద్రగిరికి. కానీ ఎప్పుడైనా ఇన్నిసార్లు గంగమ్మ జాతర చేస్తా ఎక్కడ కుప్పంలో ఎప్పుడైనా వచ్చినాడా? ఏ పండగకు దేవుడికి రాడు. కరోనా పీరియడ్లో ఇంతమంది ఇన్ని ఇబ్బందులు పడితే ఆయన, ఆయన అల్లుడు, ఆయన ఫ్యామిలీ అందరూ కూడా ఎక్కడో దాక్కున్నారు హైదరాబాద్లో. ఈ రాష్ట్రానికి రాలా, కుప్పం నియోజకవర్గానికి రాలా, ఒక్క ప్రజలను పలుకరించలా, ఎవరికి ఎలాంటి సహాయము చేయలే. నువ్వేంటి ఇప్పుడు నీతులు చెప్పేది? కుప్పం ప్రజలు చాలా మంచివారు, చాలా మంచివారు, చాలా మంచివారు ఎప్పుడూ నేను చెప్తున్నాను. వారి అమాయకత్వాన్ని నువ్వు ఆసరాగా తీసుకుని ఇన్నిసార్లు గెలిచినావు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తేడా చూశారు వాళ్ళు. ఈ 5 ఏళ్ళ పరిపాలన ఏ విధంగా ఉంది, ఈ 35 ఏళ్ళు మమ్మల్ని పరిపాలించిన చంద్రబాబు నాయుడు ఏ విధంగా మమ్మల్ని మోసం చేశాడు, కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకుండా పోయినాడు, ఇక్కడ ఫ్యాక్టరీలు లేకుండా పోయినాయి, ఉద్యోగాలు లేకుండా పోయినాయి, మాకు జీతభత్యాలు లేకుండా పోయినాయి. తర్వాత ఆయన ఉంటే ఎప్పుడూ కరువు కాటకాలతో ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మాకు అందరూ అన్ని సౌకర్యాలు బాగున్నాయి. ప్రతి ఇల్లు కూడా, ప్రతి బిడ్డ కూడా బాగా చదువుకుంటున్నారు, ప్రతి ఇల్లు ఆర్థికంగా బాగుపడింది. మహిళలందరూ కూడా వారి రుణాలన్నీ బ్యాంకుల్లో తీసుకొని విముక్తి కలిగి ఉన్నారు. కాబట్టి ఆ తేడాను గమనించిన తర్వాత ఇప్పుడు ప్రజలు వాళ్ళంతా సైలెంట్గా ఉన్నారు. మేము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలబెడతాము, మరొకసారి ఆయన ముఖ్యమంత్రి చేస్తాం, భరత్ని ఇక్కడ గెలిపిస్తామని అందరూ ఛాలెంజ్ చేస్తున్నారు. కాబట్టి మీకు భయం అయిపోయి ఇప్పుడు మా పైన కానీ, మా కార్యకర్తల పైన, మా నాయకుల పైన కానీ మీరు అవాకులు చవాకులు పేలేదే కాదు, భయపెడుతున్నారు, పోలీస్ కేసులు పెడుతున్నారు, ఎలక్షన్ జరిగినా కూడా చూస్తున్నారు. ఈ కుట్రలు కుయుక్తులు మానేసేయండి. ఏ గ్రామానికి వెళ్ళి చూసినా జగన్ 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 అంటున్నారు. ఎందుకంటే ఆ ప్రతి గ్రామంలో అభివృద్ధి చెందింది కాబట్టి మీరు మాకు పోటీ మేము అనుకోవడమే లేదు.